ఇప్పుడు చూడండి, మనము hands కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది డబల్ ఫోల్డింగ్ ఉంది కదండి, ఈ డబల్ ఫోల్డింగ్ను మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింద ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కింద మనకి ఈ స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంత ఉంది, 10 ఇంచులు ఉంది కదా, ప్లస్ పైన ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కావాలి కాబట్టి 10.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కు చంక డౌన్ ఎంత తీసుకోవాలి? ఇప్పుడు చూడండి, ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని మనకు ఈ చంక రౌండ్ ఎంత ఉంది, 8.25 ఇంచులు కదా, 8.25 ఇంచుల దగ్గర ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మనకు ఇటు సైడ్ ఖర్చు కోసం 2 ఇంచులు ఇది సరిపోతలేదు అనిపించినప్పుడు కొద్దిగా ఇది ఇలా వేసుకొని ఈ లైన్ అనేది మళ్ళీ స్ట్రైట్గా ఇలా వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనకు చంక రౌండ్ 8.25 ఇంచులు రావాలి కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 8.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మార్క్ చేసుకున్న తర్వాత మనకు హ్యాండ్ రౌండ్ ఎంత ఉంది, 11 ఇంచులు ఉంది. 11 ఇంచులలో సగం ఎంత అవుతుంది, 5.5 ఇంచులు అవుతుంది. ఈ 5.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసి మనము ఎక్స్ట్రా ఖర్చు కోసము ఎంతైతే పెట్టుకోవాలనుకుంటే అంత మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇది ఎంత ఉంది, ఇప్పుడు 7.5 ఇంచులు ఉంది కదా, దాంట్లో సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇది కూడా ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఈ కరువు స్కేల్తో ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఈ స్కేల్ అనేది మళ్ళీ ఇలా తిరిగేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గరికి ఇక్కడ కలపాలి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ ఈ హాఫ్ ఇంచ్ ఎక్కడైతుందో హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేయాలి.
ఓకేనా? ఇది ఈజీ ఫార్ములా అండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నారంటే మీకు చంక దగ్గర కూడా ఎటువంటి ముడత రాకుండా బ్లౌజ్ అనేది హ్యాండ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇలాగే కట్ చేసుకుందాం. ఈ జాయింట్ పడే సైడు చంకలోకి తీయకూడదండి. ఇప్పుడు ఇటు సైడ్ ఈ లోపల సైడ్ ఉంది కదా, ఇక్కడ మనకు ఫుల్ ఎక్కడైతే వచ్చిందో అక్కడనే మనం చంక లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు దానికోసం ఈ కింద అచ్చుపడేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ అని తెలియడానికి ఇక్కడ ఒక చిన్న టక్స్ వేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఇప్పుడు మనకు జాయింట్ అనేది ఇటు సైడ్ రాదు, ఒకటే సైడ్ జాయింట్ వస్తుందండి. ఇటు ఒక సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ మిగిలిన క్లాత్లో మనం హుక్స్ పట్టి, కాజా పట్టి మనకి ఏదన్నా అవసరం పడితే దీంట్లో నుంచి వాడుకోవాలి.